రాజమండ్రిలో అభివృద్ధి సంక్షేమానికి, ప్రజాసేవకు మేము పార్టీకి సిద్ధమని, ఎన్నికల రణక్షేత్రానికి కూడా సిద్ధమని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ ప్రకటించారు. ఆదివారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గల ఈ నెల 4వ తేదీన సోమవారం నిర్వహించనున్న సిద్ధం బహిరంగ సభ పోస్టర్ను MP Bharat, party observer Ravipati Ramachandrarao, నగర వైసీపీ అధ్యక్షుడు అడపా శ్రీహరి తదితరులు నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ ఎన్నికల సమరానికి శంఖారావం పూరించబోతున్నామన్నారు. ఈ బహిరంగ సభ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఎంతో కోలాహలంగా పార్టీ శ్రేణులు, అభిమానుల మధ్య కొనసాగుతుందన్నారు. ఈ సిద్ధం సభకు రాష్ట్ర మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తదితర ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్లుగా ఎంపీ తెలిపారు.
ఫైనలైజ్ అవుతుంది, కాంట్రాక్టర్ రేపో ఎల్లుండో స్టార్ట్ చేస్తాడనే టైంకి అక్కడికి వెళ్ళిపోతారు. ఓ నేనే చేయించాను, నేనే చేయించాను, నేనే చేయించాను, వెళ్ళి గుద్దుకోండి, సంకలు గుద్దుకోండి. ఎవడొద్దన్నాడు? ప్రజలు ఏమన్నా అమాయకులు కాదు కదా. సో ఒక్కసారి ఆలోచన చేసి రాజమండ్రి ప్రజలకి మంచి జరిగితే ఆశీర్వదించమని మరి అందరినీ కూడా కోరుతా ఉన్నా. రేపు జరగబోయే రాజమండ్రి సిద్ధం సభ మీడియా మిత్రులందరినీ కూడా కవరేజ్ చేసి ఇది ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ కింద కన్సిడర్ చేయమని కోరుతా ఉన్నా.
మరి ఏపీలో
ఒకసారి
కాంగ్రెస్ దూకుడు పెంచుతుంది. ఈ నెల 7న గుంటూరులో, 11న బహిరంగ విశాఖలో సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరవుతారు. అంటే విభజన డిక్లరేషన్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. అంటే ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందండి ఎన్నికలు?
అంటే ఒక్కటే అంశం అండి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఈ పరిస్థితులు రావడానికి, ఆంధ్రప్రదేశ్ విభజన జరగడానికి, అన్యాయంగా విభజన జరగడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంత అన్యాయం చేయాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంత అన్యాయం చేశారు. కాంగ్రెస్ పార్టీ యువరాజుని ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని చెయ్యాలి అని మరి వాళ్ళు ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం చేశారు. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీని విశ్వసించడానికి ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పోనీ ఏమన్నా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కనీసం అందులో ఒక 50% కాదు కదా, 30% సీట్లు కూడా రావు నాకు తెలిసి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. సో అలాంటి కాంగ్రెస్ పార్టీని నాకు తెలిసి దేశంలో ప్రజలు విశ్వసించరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే తిరస్కరిస్తారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.
సార్, మూడు రాజధానులు అన్నారు. అమరావతిలో ఉన్నటువంటి సచివాలయాన్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్కి 370 కోట్లు తాకట్టు పెట్టారు. తెలుగు జాతి గౌరవాన్ని తాకట్టు పెట్టారు, అవమానించారని చంద్రబాబు.
ఇప్పుడు గవర్నమెంట్ అనేది it's a process అండి. ఇప్పుడు గవర్నమెంట్ ఆస్తులు తనఖా పెడతా ఉంటారు, దాని మీద అభివృద్ధి చేస్తూ ఉంటారు, మళ్ళీ అవి విడిపిస్తూ ఉంటారు. ఇప్పుడు దాన్ని ఏదో పెద్ద తీసుకుని భూతద్దంలో చూడాల్సిన పని ఏం లేదు. ఆఖరికి టీటీడీ నిధులను కూడా డైవర్ట్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. దాని గురించి ఎవరైనా ప్రశ్నించారా? ఆ నిధులతో తీసుకెళ్లి ధర్మ పోరాట దీక్షలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే హిందూ మనోభావాలు దెబ్బతినలేదా? Government is the process. అప్పులు చేస్తాము, దాన్ని తీరుస్తాము, అభివృద్ధిలో తీసుకుని వెళ్తాము. సో ఈ రకంగా ప్రతిదాన్ని మనం భూతద్దంలో తీసుకెళ్ళి చూడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు హైదరాబాద్లో కోకాపేటలో భూములు అమ్ముతూ ఉన్నారు అంటే ప్రభుత్వ భూములు అమ్మేస్తే ప్రభుత్వానికి అన్యాయం చేసినట్ట కాదు కదా. It's a process, it's a running process. Government నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి, ప్రజా శ్రేయస్సు గురించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి.
సార్, బీజేపీ 175 నియోజకవర్గాలు 25 ఎంపీ స్థానాలు చెప్పి వస్తుంది బరిలోకి దిగింది. అంటే ఓట్లు చీలే అవకాశం ఉంటుందంటారా?
ఒకటండి, మా ఓట్లు పదిలేమండి. మా ఓట్లు ప్రజలకి మంచి జరిగితే ఓటేయమని జగనన్న చెప్తా ఉన్నాడు, అవి పదిలం. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు ఓట్లు వీళ్ళకి పోతున్నాయా, వీళ్ళ ఓట్లు వాళ్ళకి పోతున్నాయా అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మేము ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ ఇంట్లో మంచి జరిగితే ఆశీర్వదించండి, లేకపోతే వద్దని కూడా చెప్తా ఉన్నాం. ఇలా దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇందాక ఒక మిత్రుడు వాసు అన్న అడుగుతా ఉన్నాడు, ఎంపీలు నలుగురు ఎంపీలు వెళ్ళిపోయారని వైసీపీ నుంచి, శ్రీనివాస్ సారీ అడుగుతా ఉన్నారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈ ఎంపీలకి ఎవరికైతే మేము టికెట్లు ఇవ్వలేకపోతా ఉన్నాం, ఎందుకంటే బీసీలను తీసుకురావాలని మా తాలూకా ఆలోచన. సాధ్యమైనంత వరకు బడుగు బలహీన వర్గాలకి టికెట్లు, ఎంపీ టికెట్లు కానీ ఎమ్మెల్యే టికెట్లు కానీ ఇవ్వాలనేది మా తాలూకా ఆలోచన. సో వాళ్ళకి టికెట్లు ఇవ్వలేకపోతా ఉన్నాం. సో వాళ్ళు రాజకీయంగా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఇది కాకుండా బీసీ గురించి నేను చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ మాది బీసీల పార్టీ అని చెప్తారు. వాళ్ళు ప్రకటించిన సీట్లలో 18 సీట్లు బీసీలకి ఇచ్చారు. నేను అడుగుతా ఉన్నా, ఛాలెంజ్కి సిద్ధమా? సిద్ధమా? మేము 175 సీట్లలో మేము ఇచ్చే సీట్లలో మీరు జనసేన లేకపోతే బీజేపీ మొత్తం అందరూ కూడా ఒకవేళ కలిస్తే మీరు ఎన్ని సీట్లు బీసీలకి ఇస్తారు, మేము ఎన్ని సీట్లు బీసీలకి ఇస్తాం, మేము ఎన్ని సీట్లు ఎంపీలు బీసీలకి ఇస్తాము, మీరు ఎన్ని సీట్లు ఎంపీలు బీసీలకి ఇస్తారు? ఛాలెంజ్కి సిద్ధమా? చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఛాలెంజ్కి సిద్ధమా? ఓపెన్గా చేస్తూ ఉన్నాం. మరి బీసీల పార్టీ అని ఎట్లా చెప్పుకుంటారండి? మాది బీసీల పార్టీ, మాది బడుగు బలహీన వర్గాల పార్టీ, మాది పేద వర్గాల పార్టీ. ఇవాళ పేదల జీవన ప్రమాణాలు మారితే మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతూ ఉన్నాం. మీ టైంలో ఏం చేశారు, మా టైంలో మేము చేస్తూ ఉన్నాం.
ముఖ్య నేతలంతా పోటీ చేసే నియోజకవర్గాల మీద క్లారిటీ ఉంది, కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది క్లారిటీ ఉంది.
ఏమండి, ఇంకా ఆయన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు. పాపం దుర్గేష్ గారికి ఎలాగ అన్యాయం చేశారండి, చూస్తూ ఉన్నాం కదా. వాళ్ళే వాళ్ళ కార్యకర్తలకి, నాయకులకి, టాప్ లీడర్స్ కూడా వాళ్ళు ఇచ్చుకోలేకపోతున్నారు సీట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయారు. సో మరి చంద్రబాబు నాయుడు గారు డైరెక్షన్ ఇస్తాడేమో, ఏమో అవును అక్కడ కాదు ఇక్కడ చేయి, లేకపోతే ఇక్కడ కాదు అక్కడ చేయి అని చెప్తాడేమో. ఆయన చెప్పినట్టు ఈయన నడుస్తాడు.
సార్, ఇప్పటికే హరిరామ జోగయ్య కొడుకు వైసీపీకి వచ్చేసారు. ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీ పిఠాపురం నుంచి పోటీ చేస్తామంటున్నారు. అంటే జిల్లా పార్టీ పెద్దలు ఎవరన్నా ముద్రగడతో మాట్లాడారా?
అది నాకు ఐడియా లేదండి, మరి జిల్లా పార్టీ పెద్దలు మాట్లాడారు లేదో నాకు ఐడియా లేదు. కాకపోతే నేనైతే ఒకటి చెప్తా ఉన్నా, ఇటు బీసీలకు కానీ కాపు సోదరులకు కానీ న్యాయం చేసేది కాపు నేస్తం. ఇవాళ మేము ఇచ్చాం, గర్వంగా చెప్తున్నాం, 2000 కోట్ల రూపాయలు కాపుల్లో ఉన్న పేద వర్గాలకి ఇవాళ 2000 కోట్ల రూపాయలు సుమారుగా లక్షలాది మంది కాపు అక్కచెల్లెమ్మలకి ఇచ్చాం. మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు మరి ఏం చేయలేదు అప్పుడు 2014లో, 14 నుంచి 19 దాకా. ఒకటే చెప్తున్నాం, కాపుల్లో ఉన్న పేద వర్గాలకు కూడా మేమే మంచి చేసామని గర్వంగా చెప్తా ఉన్నాం. సో మరి వాళ్ళు ఏ రకంగా వాళ్ళు కాపుల పార్టీ అని చెప్పుకుంటారో ఒకసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం.
హైయెస్ట్ టికెట్స్ కూడా మనం.